శుక్రవారం నంద్యాల పట్టణం సూరజ్ హోటల్ నందు కత్తి శ్రావణి రెడ్డి అనే మహిళ మీడియా సమావేశం నిర్వహించి పట్టణానికి చెందిన ప్రముఖ ఈఎన్టీ వైద్యుడు డాక్టర్ మధుసూదన్ రావు తనకు చెందిన స్థలాలని కబ్జా చేశాడని ఆరోపించడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకుల అండదండలతో సేవా ముసుగులో కబ్జాలకు పాల్పడుతున్నాడని, బెదిరింపులకు గురి చేస్తున్నాడని కత్తి శ్రావణి రెడ్డి ఆరోపించడం జరిగింది. ఈ మేరకు శనివారం డాక్టర్ మధుసూదన్ రావు మరియు ఆయన కుమారుడు డాక్టర్ మణిదీప్ కత్తి శ్రావణి రెడ్డి ఆరోపణలు అవాస్తవాలని, ఎటువంటి కబ్జాలకు, దౌర్జన్యాలకు, బెదిరింపులకు గురి చేయలేదని, స్థల వివాదం కోర్టు పరిధిలో ఉందని, ఇప్పటికే జిల్లా కోర్టు డిక్రీ ఇచ్చిందని, ఏవైనా ఆధారాలు ఉంటే కోర్టుకు సమర్పించవచ్చని, కోర్టు తీర్పును తాను శిరసా వహిస్తానని డాక్టర్ మధుసూదన్ రావు పేర్కొన్నారు. డాక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ గత 34 సంవత్సరాలుగా నంద్యాల పట్టణంలో వైద్య సేవలను అందిస్తున్న తమపై నిరాధార ఆరోపణలు చేయడం సరికాదని, రైతునగరం గ్రామంలో 110వ సర్వే నంబర్ 1956వ సంవత్సరం దాన విక్రయం ద్వారా కత్తి పెద్ద వీరారెడ్డి మరియు కత్తి చిన్న వీరారెడ్డిలకు చిట్టెప్పు అంకమ్మ ద్వారా దాన విక్రయం వచ్చిందని డాక్టర్ మధుసూదన్ రావు తెలిపారు. అయితే చిట్టెప్పు అంకమ్మ దత్తపుత్రుడు బాలిరెడ్డికి కత్తి శ్రావణిరెడ్డి అబ్బలకు కోర్టులో వివాదమై 1958వ సంవత్సరంలో జిల్లా కోర్టు డిక్రీ ఇచ్చిందని, శ్రావణిరెడ్డి పూర్వీకులకు ఎటువంటి హక్కు లేదని స్పష్టంగా కోర్టు తెలిపిందన్నారు. కాబట్టి ఆ స్థలాన్ని అమ్మడానికి వీలు లేదన్నారు. అటు తర్వాత అన్ని డాక్యుమెంట్స్ పరిశీలించి 2008వ సంవత్సరంలో 4 ఎకరాల 2 సెంట్లు కొనడం జరిగిందని తెలిపారు. అలాగే రైతు నగరంలో 7 ఎకరాల 39 సెంట్లు ఉందన్నారు. కోర్టులో నడుస్తున్న వివాదాన్ని మీడియా ముందుకు వచ్చి ఆరోపణలు చేయడం సరికాదన్నారు. పరువు నష్టం దావా వేస్తానని పేర్కొన్నారు. ఈ విషయం గురించి మైనార్టీ సంక్షేమ శాఖ మరియు న్యాయశాఖ మంత్రిని కలిసి వివరించడం జరుగుతుందని, స్థల వివాదానికి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదని తెలిపారు.
నేను డాక్టర్ చిత్తులూరు మధుసూదన్ రావు, నా కొడుకు డాక్టర్ చిత్తులూరు మణిదీప్. నిన్న సూరజ్ గ్రాండ్లో కత్తి శ్రావణి రెడ్డి గారు నా మీద చేసినటువంటి ఆరోపణలు అవాస్తవాలని ఖండిస్తూ మీకు చెబుతున్నాను. ఆమె రైతు నగరం గ్రామములో 110 అనే సర్వే నంబర్లో మా పూర్వీకులకు 1956లో దాన విక్రయం ద్వారా 5 ఎకరాల 61 సెంట్లు మాకు ఉంది, మేము ఎవరికీ అమ్ముకోలేదు. ఆ స్థలాన్ని మధుసూదన్ రావు దౌర్జన్యం చేసి ఆయన అనుభవిస్తున్నాడు అనేది ఆరోపణ. ఈ విషయంలో ఆమె చెప్పిన 56వ సంవత్సరంలో దాన విక్రయం కరెక్ట్. ఆ దాన విక్రయం ద్వారా వాళ్ళ పూర్వీకులైనటువంటి కత్తి వీరభద్ర, కత్తి వీరారెడ్డి, పెద్ద వీరారెడ్డి, చిన్న వీరారెడ్డి 5 ఎకరాల 61 సెంట్లు చిట్టెపు అంకమ్మ ద్వారా దాన విక్రయం వచ్చింది. కానీ ఆమె చిట్టెపు అంకమ్మ దత్తపుత్రుడు బాలరెడ్డి వీళ్ళ అప్పలకు, శ్రావణి అప్పలకు కోర్టులో వివాదమయ్యి 58వ సంవత్సరంలో సెప్టెంబర్ 1958లో డిస్ట్రిక్ట్ కోర్టు డిక్రీ ఇచ్చింది. 110 అనేటువంటి సర్వే నంబర్లో శ్రావణి రెడ్డి గారి పూర్వీకులకు ఎటువంటి హక్కు లేదు. సో 58 తర్వాత శ్రావణి రెడ్డి పూర్వీకులు హక్కు లేనప్పుడు వాళ్ళు అమ్ముకునే దానికి వీలు లేదు. మా పూర్వీకులు అమ్మలేదు, మా పూర్వీకులు అమ్మలేదు, ఈసీలో తేలడం లేదు, వాళ్ళ పేర్లు లేదంటే వాళ్ళకి అమ్మేదానికి హక్కు లేనప్పుడు వాళ్ళు ఏముంటుంది? చిట్టెపు బాలరెడ్డి గారు ఆయనకు సంక్రమించిన మొత్తం 5 ఎకరాల 61 సెంట్లు అమ్మడం వల్ల ఒకరి ద్వారా ఒకరి ద్వారా మేము లింకు డాక్యుమెంట్లు నిజ నిర్ధారణకు, నిదర్శనకు లిఖిత పూర్వకంగా డాక్యుమెంట్లు అన్ని చూపిస్తూ నేను 2008లో ఆ స్థలాన్ని నేను కొనుక్కున్నాను. సర్వే ప్రకారం 4 ఎకరాల 2 సెంట్లు 110లో ఉంది. నాకు మిగిలిన అది కాకుండా కూడా ఇంకా 3 ఎకరాల 63 సెంట్లు మొత్తం మధుసూదన్ రావు ఫ్యామిలీకి రైతు నగరంలో 7 ఎకరాల 39 సెంట్లు ఉంది. ఆమె పోరాడుతున్నానని అనుకున్నది ఇదంతా పక్కన పెట్టేసి ఆమెకు తీర్పు విరుద్ధంగా వచ్చింది అన్న నెపంతో కోర్టుకు వేసేసింది. ఈ రోజు అది కోర్టులో ఉంది, కోర్టులో నడుస్తుంది. కాబట్టి కోర్టులో ఉన్న దాన్ని ఆమె మళ్ళీ ఈ విధంగా పత్రికాముఖంగా చేయకూడదు. కోర్టు తీర్పును నేను శిరసావహిస్తాను. కోర్టు ఏ తీర్పు ఇస్తే దాన్ని నేను బాధ్యతాయుతమైన భారతీయ పౌరుడుగా శిరసావహిస్తాను. కోర్టు తీర్పు ఏముంటే అది చేస్తాను. కానీ ఖచ్చితంగా మా న్యాయ సలహాల నిపుణుల మేరకు మేము ఆమె మీద పరువు నష్టం దావా, డిఫమేషన్ వేయవచ్చు. అలాగే క్లెయిమ్లీ exclusive whatever it may be అన్నేసి మా వినకుండా ఈ దాన్ని ప్రాపగేట్ చేస్తున్నటువంటి వాళ్ళ గురించి కూడా న్యాయ సలహాలు కూడా మేము తీసుకుంటాం. మేము ఏ పార్టీకి ఇంతవరకు పార్టీ ఫండ్ ఇవ్వలేదు. ఆమె ఆరోపిస్తున్నట్టు రాజకీయ పార్టీలకు వాళ్ళు పార్టీ ఫండ్ ఇచ్చినారు అనడం మాత్రం పూర్తి నిరాధారం, పూర్తి అవాస్తవం. ఇంకా నేనే అందరూ నంద్యాల రాయలసీమలో ఉన్న రాజకీయ నాయకులు అందరికీ కూడా మా ఉచిత క్యాంపు ద్వారా ఎన్నో సేవలు చేస్తూ ఉన్నాం.
నిన్న శ్రావణి రెడ్డి గారు మా నాన్న పైన చేసిన ఆరోపణలని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక కొడుకుగా నాకు చాలా బాధ కలిగింది. మా నాన్న నాకు నిన్న నేను చాలా బాధపడిపోయి, ఏంటిది ఒక సేవా తత్పరత, మధుసూదన్ రావు అంటే ఏంటిది అని చెప్పి నంద్యాలే కాదు, రాయలసీమ కాదు, ఎంటైర్ సౌత్ ఇండియా తెలుసు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడడం అనేది సభ్యకరంగా సమాజంగా ఏమి ఉద్దేశం ఇస్తుందో నాకు అర్థం కాలేదు. కొడుకుగా నేను చాలా చాలా మనస్తాపం చెందితే మా నాన్న ధైర్యం చెప్పి, మనం ఈమెతో గత 4-5 సంవత్సరాలుగా ఎవరి సహాయం లేకుండా మన పక్కన నిజం, నిజాయితీ, న్యాయంతో మనం పోరాడుతున్నాం. ఒకరి అండ లేకుండా ఓన్లీ న్యాయవాదులతో మేము సమర్పిస్తూ దీనిని ఫైట్ చేస్తున్నాం. అటువంటి దాంట్లోకి అనవసరంగా రాజకీయ నాయకులని వాళ్ళని తీసుకొని వచ్చి ఇది హై పొలిటికల్ డ్రామాగా తయారు చేసి దీనిని వైరల్ చేసి ఆమె ఏదో లబ్ధి పొందాలన్న దురుద్దేశంతో నిన్న అన్ని చాలా అవాస్తవాలను ఇవన్నీ చెప్పడం జరిగింది.